తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, మీ పేరు?
హాయ్, Pratyusha.
Pratyusha. You from?
I'm from Vizag.
Vizag, Andhra. మరి ఏపీలో పాలిటిక్స్ అనేవి చాలా హీట్ హీట్గా ఉన్నాయి, ఎలక్షన్స్ కూడా దగ్గర పడుతున్నాయి.
అవును.
సో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఈసారైనా పవన్ కళ్యాణ్ గెలుస్తారు అనుకుంటున్నా.
ఓకే, ఎందుకు టీ వైసీపీ గెలుస్తుంది అని చాలా నమ్మకంతో ఉన్నారు కదా?
ఎందుకంటే లాస్ట్ టైం నుంచి జగన్ మామని గెలిపించి జగన్ మామ చేసిందంతా చూసాం కదా. అట్లీస్ట్ ఈసారైనా కొంచెం పవన్ కళ్యాణ్కి ఛాన్స్ ఇస్తే చేస్తాడేమోనని.
అంటే ఛాన్స్ వస్తుంది అనుకుంటున్నారా?
Maybe we hope.
We hope.
Yeah, I wish for that.
అంటే మీరు I mean T D P Janasena కలిసి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు.
అంతేగా మరి.
బట్ బయట ఎలా ఉందంటే చాలా పథకాలు వచ్చాయి కదా, చాలా చేశాడు, సో ఇదే పార్టీ కంటిన్యూ అయితే బాగుండు అంటున్నారు.
జగన్ మామ చేశాడా?
జగన్ మామ చేశాడు.
ఏమో మాకైతే ఏం కనబడలేదు ఏం చేశాడో.
Okay okay. Hi bro, పేరేంటి?
Hi hi అక్క. దిలీప్ అక్క.
దిలీపక్. దీప్ దిలీప్, ఓకే.
దిలీప్ దిలీప్ ఉమ్.
ఎక్కడి నుంచి?
రాయలసీమ అక్క, కడప.
రాయ్ కడప. మరి ఇప్పుడు ఏపీలో చూసుకుంటే రాజకీయాలు హీట్ హీట్గా ఉన్న ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి కదా, మరి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు?
టీడీపీ జనసేన అక్క పక్క.
టీడీపీ జనసేన. ఎందుకు వస్తుంది
మంచి చేస్తారు అక్క.
మరి? వైసీపీ ఎందుకు రాదు?
వైసీపీ ఏం చేసింది అక్క ఇప్పటికి ప్రజెంట్?
అంటే చాలా పథకాలు అమలు చేశారు.
పథకాలు అన్నారు కానీ ఏమిచ్చారని.
మరి బయట టాక్ ఎలా ఉంది అంటే ఇక్కడ ఖచ్చితంగా వైసీపీనే వస్తుంది, జగనే గెలుస్తాడు అంటున్నారు. కానీ నువ్వు టీడీపీ జనసేన అంటున్నావు, ఏ నమ్మకంతో?
వీళ్ళే గెలుస్తారు అక్క, వైసీపీ అయితే రా. ఏ నమ్మకం అంటే ఏం చెప్తారు అక్క చెప్పండి.
ఇప్పుడు టీడీపీ జనసేన వస్తే ఏపీ పథకాలన్నీ డెవలప్ అవుతుంది.
డెవలప్ అవుతుంది అక్క, డెవలప్ అవుతుంది పక్కా డెవలప్ అవుతుంది అక్క.
ఏ విధంగా, ఏం హోప్?
అంటే ప్రజెంట్ టీడీపీ వచ్చిన ఇది వైసీపీ వచ్చిన్నది ప్రతి ఒక్కటి అప్పుల్లోనే ఉన్నది కదా.
అంటే టీడీపీ ఉన్నప్పుడు కూడా అప్పుల్లోనే ఉంది కదా.
అప్పుల్లో అప్పుల్లో ఉన్న ఉనింది, ఇప్పుడు ఎక్కువ అయింది కదా అని ఏమన్నా తీర్చాడా? ఏం లేదు. దానివల్ల వీళ్ళు వచ్చి బాగా చేస్తారని, డెవలప్ చేస్తారని టీడీపీ జనసేన.
అంటే పొత్తు పెట్టుకున్నారు కాబట్టి ఖచ్చితంగా టీడీపీ జనసేన గెలుస్తుంది అంటావా?
ఆహా అలా ఏం లేదక్క, కానీ వీళ్ళు వచ్చే బాగుంటుంది, ఏపీ డెవలప్ అవుతుందని, ఏమైనా కంపెనీలు IT companies ఏమన్నా పడతాయని.
అంటే నువ్వు ఓకే.
ఉమ్.
మరి ఏపీ పాలిటిక్స్ ఎలక్షన్స్ కూడా దగ్గరలో పడుతున్నాయి, ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నావు?
జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు?
జగన్మోహన్ రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేసిన పార్ట్ పథకాలు కామన్ పీపుల్ కనెక్ట్ అయినాయి. మ్యాక్సిమం ఓట్ బ్యాంక్ అనేది కామ కామన్ పీపుల్ నుంచి వస్తుంది కాబట్టి వైఎస్ఆర్సీపీ పార్టీ మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది.
అంటే నువ్వు జగన్ ఫ్యానా?
నేను జగన్ ఫ్యాన్ అని కాదు, అట్లా అంటే నేను కేసీఆర్ ఫ్యాన్ అని కూడా కాదు. రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో టీఆర్ఎస్ పార్టీ తీసుకొచ్చిన పథకాలు తెలంగాణ పీపుల్ కనెక్ట్ అయినాయి. రెండు వేల పద్నాలుగులో వచ్చిన ఓట్ల కంటే రెండు వేల పంతొమ్మిదిలో ఎక్కువ వచ్చినాయి. అదే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఫాలో అవుతారు. అందుకని రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్సీపీ పార్టీ గవర్నమెంట్
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి పథకాలు పర్ఫెక్ట్గా అమలు చేయలేదు, మద్యపాన నిషేధం అన్నారు, ఇట్లాంటివి చాలా ఉన్నాయి, సో రాకూడదు అంటున్నారు.
మద్యపాన నిషేధం మన ఎంటైర్ ఇండియాలో ఏ ఏ రాష్ట్రం కూడా ఇంప్లిమెంట్ చేయలేకపోయింది. ఎందుకంటే majority of the income source మా మద్యపానం నుంచి వస్తుంది. అంటే అది ఇంప్లిమెంట్ చేయడం కరెక్ట్ అని నేను అంటలేను.
మ్యాక్సిమం ఏ రాష్ట్రం కూడా సరిగ్గా ఇంప్లిమెంట్ చేయలేకపోయింది.
కానీ కల్తీని తీసుకొచ్చి ఎక్కువ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు రాకూడదు.
ఆ విషయం గురించి నాకు అంతగా ఐడియా లేదండి కల్తీ గురించి.
ఐడియా లేదు. హ్మ్. మరి టీడీపీ జనసేన వస్తే బెటర్ అవ్వదంటారా మన ఏపీ?
టీడీపీ జనసేన అంటే నా నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఒకవేళ జనసేన పార్టీ సింగిల్గా వచ్చింటే జనసేన పార్టీకి ఎక్కువ ఓట్లు వస్తుండేనేమో అని నేను అనుకుంటున్నాను.
హుహు. అంటే లాస్ట్ టైమ్ సింగిల్‌గా వచ్చినా సరే ఓడిపోయారు కదా!
సింగిల్గా ఎప్పుడు వచ్చారండి? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది కాదు రెండు వేల పద్నా పద్నాలుగు నుంచి సుమారు మూడు సంవత్సరాల పాటు టీడీపీ పార్టీతోనే ఉన్నారు.
హ్మ్.
లాస్ట్ ఎండ్ ఆఫ్ the ఎలక్షన్లో బయటకు వచ్చారు కాబట్టి జనాలు అంత పవన్ కళ్యాణ్ గారిని నమ్మలే నమ్మలేరేదేమో నమ్మలేదేమో అని నేను అనుకుంటున్నాను.
అంటే ఓట్లు చీలకూడదు అని చెప్పేసి పొత్తు పెట్టుకున్నారు.
అవును,
సో, మరి గెలిచే అవకాశమే లేదంటారా?
గెలవదని నేను అనుకుంటున్నాను.
గెలవరనుకుంటున్నా. ఖచ్చితంగా మన జగన్ గారే వస్తారంటారు.
మన జగన్ గారు గారు జగన్ గారు వస్తారని అనుకుంటున్నాను.
<chuckles> Okay done. Thank you.
అదే.